BRS నేతలు రాష్ట్ర ప్రజల సొమ్ము దోచుకుని ప్రతిపక్షంలో కూర్చున్నారని మంత్రి konda surekha హాట్ కామెంట్స్ చేశారు. శుక్రవారం తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ గుమ్మడికాయ దొంగంటే భుజాలు తడుముకున్నట్లు కేటీఆర్ వ్యవహరిస్తున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా దోచుకునేందుకు కేటీఆర్ గతంలో అమెరికా పర్యటన చేశారని ఆరోపించారు. పెట్టుబడులు రావాలి, రాష్ట్రం బాగుపడాలి అనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన సాగుతుందని వివరించారు. అయితే బీఆర్ఎస్ నేతలు రేవంత్ తమ్ముడిపై ఆరోపణలు చేయడాన్ని konda surekha తీవ్రంగా ఖండించారు. గతంలో కేటీఆర్ షాడో సీఎంగా పనిచేసిన మాట నిజం కాదా అని ప్రశ్నించారు. ఇప్పుడేమో కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ నేతలు పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు బట్టకాల్చి మీదేసే పనిచేస్తున్నారంటూ మండిపడ్డారు. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఒప్పందాలు చేసుకున్న కంపెనీలన్నీ బోగస్ కంపెనీలే అని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ పత్రిక నమస్తే తెలంగాణలోని వార్తలు వచ్చాయని గుర్తు చేశారు. బోగస్ కంపెనీలతో ఒప్పందాలు చేసుకుని ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. ధాత్రి బయోసిలికేట్ కూడా బోగస్ కంపెనీ అని పేర్కొన్నారు. కాళేశ్వరం, మిషన్ కాకతీయ, దళిత బంధు, మిషన్ భగీరథ అన్ని స్కామ్లే, వీటిలో లక్షల కోట్లు దోచుకున్నారని ఆరోపించారు.